రామ్ గోపాల్ వర్మ గారు ఈరోజు ఒక వీడియో బయట రిలీజ్ చేయడం జరిగింది. పోలీసులకు భయపడి నేను దాగున్నాను, వణికిపోతున్నాను అని చెప్పి మీడియాలో కొన్ని కథనాలు వస్తున్నాయి. నాకు ఎవరు ఎవరి మీద భయం లేదు, ఎవరితోనే భయం లేదు. యాక్చువల్గా నేను గతంలో ఒక వన్ ఇయర్ క్రితం కొంతమంది రాజకీయ నాయకుల మీద పెట్టినటువంటి పోస్టుల మీద కొంతమంది వ్యక్తులకి నచ్చలేదు. అది కూడా నేను ఎవరి మీద అయితే పోస్టులు పెట్టానో వాళ్ళకి కాదు, వాళ్ళ అభిమానులకి ఎవరికో ఆ పోస్టులు పెట్టడం నచ్చలేదంట. వన్ ఇయర్ తర్వాత ఇప్పుడు వాళ్ళు ఒక నాలుగు చోట్ల నుంచి ఎట్ ఏ టైం కేసులు పెట్టడం జరిగింది అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. యాక్చువల్గా ఆ వీడియో పాయింట్లో ఆయన ఏం పాయింట్ చెప్పారంటే, నేను ఎవరి మీద అయితే పోస్టులు పెట్టానో వాళ్ళు రెస్పాండ్ కాలేదు, వాళ్ళ అభిమానులు ఎందుకు రెస్పాండ్ అవుతున్నారు, ఆ కేసుని ఎలా తీసుకుని నన్ను ఇంట్రాగేషన్కి పిలుస్తున్నారు, అది వర్తేనా అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా పోలీసులకి ఇంకా చాలా కేసులు ఉన్నాయి, ఇది అంత ఇంపార్టెంట్ కేసు ఏం కాదు కదా, ఎందుకు అంత హడావిడి చేస్తున్నారు అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. మోహన్ గారు మాట్లాడింది కరెక్టే అని కాసేపు అనుకుందాం, బట్ నేను ఒక లాజికల్ పాయింట్ చెప్తాను, దాన్ని బట్టి మీరేమనుకుంటున్నారో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు వీడియోలు చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఖచ్చితంగా లైక్ సబ్స్క్రైబ్ చేయండి, అది నాకు చాలా ఉపయోగం, మర్చిపోకండి అది. ఇక ఆ లాజిక్ పాయింట్ ఏంటంటే, మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో రామ్ గోపాల్ వర్మ గారిని అరెస్ట్ చేసే విషయం గురించి మాట్లాడారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఇందులోకి తీసుకుండే ఆ పాయింట్ గురించి మాట్లాడతాను. గతంలో వైసీపీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో ఉన్నప్పుడు మంగళగిరిలో ఉన్నటువంటి టీడీపీ కార్యాలయంపై వైసీపీ వాళ్ళు దాడి చేసి దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఆ విషయం మీద ఒకసారి విలేకరు ఎవరో జగన్మోహన్ రెడ్డి గారిని ఒక క్వశ్చన్ అడిగారు. ఈ వైసీపీ కార్యకర్తలు వెళ్ళి టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు కదా, దాని మీద మీ స్పందన ఏంటి అని అడిగితే ఆయన ఒక మాట చెప్పారు. నన్ను అభిమానించేవారు నన్ను ఏదన్నా ఒక మాట అంటే తట్టుకోలేరు, టీడీపీ వాళ్ళు గతంలో నన్ను విమర్శించడం జరిగింది దారుణంగా, అందుకని వెళ్ళి టీడీపీ కార్యాలయాన్ని వాళ్ళు ధ్వంసం చేయడం జరిగింది అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అంటే ఈయన ఏదో మాట అన్నందుకు వైసీపీ అభిమానులు వెళ్ళి టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేయడం తప్పు కాదు అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. అప్పుడు అదే పాయింట్ రామ్ గోపాల్ వర్మ గారు మాట్లాడిన విషయానికి కనెక్ట్ చేస్తే, గతంలో ఈయన పెట్టిన పోస్టులు ఏవైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారి మీద, నారా లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, ఆయనకి సంబంధించిన అభిమానులకు కూడా కాలుతుంది కదా, వాళ్ళకు కూడా కాలి ఇప్పుడు కేసులు పెట్టడం జరిగింది. నిన్న వీడియోలోనే నేను క్లారిటీగా చెప్పా, ఆయన తీసిన సినిమాల గురించి కేసులు పెట్టలేదు, ఆయన చేసిన పోస్టుల గురించి కేసులు పెడుతున్నారు అని చెప్పి. గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అవుతే రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి అక్కడ సెల్ఫీ ఫోటో తీసుకుంది, ఆయన పైత్యాన్ని చూపించుకున్నాడు. అంటే ఒక వ్యక్తి చావు కానీ ఒక వ్యక్తి జైల్లో ఉండటం కానీ ఎవరికి ఆనందం కాదు. అతను తప్పు చేశాడా లేదా అన్నది కోర్టులు తెలుస్తాయి. ఆ లోపల కంగారు పడిపోయి జనాన్ని రెచ్చగొట్టడం తప్ప అటువంటి పోస్టులు పెట్టి ఉపయోగం ఏముంది? లేకపోతే మార్ఫింగ్ ఫోటోలు చేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం వల్ల ఉపయోగం ఏమన్నా ఉందా? రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఏమన్నా ఉపయోగం ఉందా? ఏదో రోజున రామ్ గోపాల్ వర్మ గారు దొరికిన తర్వాత రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళి ఓ ఫోటో తీసి పోస్ట్ పెట్టడం పెద్ద విచిత్రం ఏం కాదు అని చెప్పి వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. రామ్ గోపాల్ వర్మ గారు పుట్టలో దాకుండి బస్సులు కొడుతున్నారు. బయటకు వచ్చారనుకో పోలీసు వాళ్ళు కార్లు పీకేస్తారని చెప్పి ఆయనకు తెలుసు. అందుకనే ఆ పుట్టలో కూర్చుండే నాటకాలు ఆడుతున్నాడు. బెయిల్ వచ్చేదాకా ఆయన బయటికి రాడు ఎట్టి పరిస్థితుల్లోని.